ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరం గ్రామంలో పంచాయతీ రోడ్డు స్థలాన్ని కొంతమంది వ్యక్తులు అక్రమంగా ఆక్రమించి వాడుకుంటున్నారని అదే గ్రామానికి చెందిన రమేష్ రెడ్డి అనే వ్యక్తి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారులకి అర్జీ ఇచ్చిన విషయం తెలిసిందే. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాపూరు ఎంపీడీఓ భవానీ, డీఎస్పీ, పోలీసులతో కలిసి వివాదాస్పదమైన పంచాయతీ రోడ్డును పరిశీలించారు. జేసీబీ సాయంతో రోడ్డుపై ఉన్న ఆక్రమణలను తొలగించి రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మీడియాతో మాట్లాడారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆక్రమణకు గురైన రోడ్డును పరిశీలించి పనులు ప్రారంభించామన్నారు. గ్రామస్తులకి ఈ రహదారి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు సీఐ సత్యనారాయణ, తహసీల్దార్ లక్ష్మీ నరసింహ, ఎస్ఐ వెంకటరాజేష్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాపూర్ మండలంలోని సిద్ధవరం గ్రామ పంచాయతీ నందు పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు ఈ గ్రామంలో ఉన్న రమేష్ రెడ్డి మరి ఇతరులు సమర్పించిన అర్జీలో వాళ్ళకి రోడ్డు లేదని, ఆ రోడ్డుని ఇతరులు ఆక్రమించున్నారని దానిని తొలగించి రోడ్డు వేయవలసిందిగా కోరి ఉన్నారు. గత 2 సంవత్సరం నుంచి ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నోసార్లు మేము తొలగించడం జరిగింది. కానీ వాళ్ళు మరి మరలా మరలా వాళ్ళు అక్కడ చెత్త వేయటం మరియు కట్లు అడ్డం పెట్టడం, రేకులు పెట్టడం ఇటు చేస్తూ ఉన్నారు. కానీ రోడ్డు క్లియర్ కాలేదు. ఈరోజు మన డిఎస్పి గారు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది అందరితో కూడా పకడ్బందీ అయిన బందోబస్తును ఏర్పాటు చేసి ఈ ఆక్రమణలు తొలగించి రోడ్డు నిర్మాణం చేపట్టాము. ఇది గ్రామంలో ఉన్న అందరికీ, ప్రజలకందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
చేసేది ఎవరండి?
ఈ రోడ్డే సార్.
Hi Nellore, please subscribe to N3 TV.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 four wheeler, EV Storms four wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.